రైతు సోదరులకు నమస్కారం. మీరు చూస్తున్నారు కదా, ఇది జింజువా grass. ఇది అంటే జింజువా, ఇది యాక్చువల్గా ఏంటంటే కొబ్బరి తోటలో మేము వేసింది. యాక్చువల్గా కింద ఓపెన్ ప్లేస్లో వేసాము. ఓపెన్ ప్లేస్లో కాకుండా కొబ్బరి తోటలో కూడా కొద్దిగా ఇవి ఆర్డర్స్ అనేది ఎక్కువ ఉండటం, రెండోది మాకు ఈ గడ్డి చాలా ఇష్టంగా ఉండటం వల్ల ఏంటంటే మా దూడలను అయితే కట్టగలుగుతాం, కానీ బయట నుంచి కొన్ని ఆంబోతులు బయట తిరిగే ఉంటాయి కదా, వాటి ద్వారా కొద్ది ఎక్కువ తొక్కేసి తినేది అవి తక్కువే కానీ తొక్కేసి పాడు చేయడం ఎక్కువ జరుగుతుంది. దానికోసం కొంత కొబ్బరి తోటలో కూడా ఫెన్సింగ్ కట్టింగ్ కొంత ఏరియాలో కూడా గాడులు వేసి గాడుల పైన కూడా ఈ విధంగా జింజువాని అయితే వేయడం జరిగింది. ఇది ఒక రైతు ఆల్రెడీ కర్నూలు నుంచి అయితే ఒక బ్రదర్ అయితే ఇంతకుముందు ఆర్డర్ చేసి తీసుకున్నాడు 6th ఏప్రిల్లో. మీకు అది పైన ఆల్రెడీ ఇంతకుముందు పంపించిన బ్యాగ్ది వాట్సాప్లో ఉన్నది కూడా మీకు పక్కన సైడ్ వీడియో క్లిప్ కూడా యాడ్ చేస్తాను చూడండి. ఇది 18th, అంటే ఆల్మోస్ట్ 12 డేస్లో మీకు grass ఈ విధంగా ఉంది. మీకు అదే డైరెక్ట్ ఓపెన్ ఏరియా, మేము ఇంకా కొబ్బరి తోటలో పెట్టామండి. ఇది ఓపెన్ ఏరియాలో పెట్టుకుని మేము దీనికి యూరియా అయితే ఏమీ ఇవ్వట్లేదు. ఓన్లీ మేము ఘనజీవామృతం మా దగ్గర ఉన్నది ఇస్తున్నాం. దీని పక్కన మధ్యలో వేరే కలుపు కాకుండా ఈ గట్లకి బోదుల కింద వేసి అయితే పెట్టడం జరిగింది. మీరు అదే యూరియా కానీ లేదంటే ఘనజీవామృతం జీవామృతం కానీ ఏదైనా ఇచ్చుకుంటే అటు న్యాచురల్లో ఉన్న ఇటు కెమికల్లో ఉన్న గ్రోత్ మీకు 1 మంత్లో అయితే మీరు కటింగ్ అయితే తీసుకోవచ్చు. మేము ఇది ఆల్మోస్ట్ 1.5 to 2 months అయితే ఉంచడం జరిగింది. ఎందుకంటే మేము విత్తనానికి పంపిస్తాం కాబట్టి కొద్ది కర్ర అనేది ముదిరి పొడుగు ఎదగటం జరుగుతుంది. ఇది ఆల్మోస్ట్ 3-3.5 ఫీట్ లెంగ్త్ అయితే ఉండడం అయితే జరుగుతుంది. మీరు చూస్తున్నారు కదా, మేము ప్యాకింగ్ అంటే కూడా ప్యాకింగ్ అనేది కూడా ఈ విధంగానే చేస్తాం. రెండోది బస్ మాకు కన్ఫర్మేషన్ తీసుకుని వెంటనే మనం ప్యాకింగ్ చేస్తామండి. ఏ రోజైతే మనం ఇది బ్యాగ్ ప్యాక్ చేసామో, ఈ జింజువా grass తోటి వచ్చిన ప్రాబ్లం ఏంటంటే ఎక్కువ రోజులైతే ఇది నిలబడదండి. రెండోది మనం పంపించేది అవతల కస్టమరు ట్రాన్స్పోర్టేషన్ మళ్ళీ వాళ్ళు కల్టివేషన్ చేసుకుని పాతుకునేటప్పుడు మనం సీడ్లో ఏ విధమైన ఇబ్బంది జరిగినా కూడా ఆ రైతు దగ్గర ఏదైనా ఫెయిల్ అయిందనుకోండి, దానివల్ల అతనికి మనకి ఇద్దరికి కూడా ఇబ్బంది. దానికోసం ఏంటంటే మేము జింజువా గ్రాస్కి మాత్రం కంపల్సరీ ఏంటంటే ఫాస్ట్ డిస్పాచ్ అయ్యే విధంగా డైరెక్ట్ బస్సెస్ ఉన్న ఆర్డర్స్ని మాత్రమే మేము కూడా గమ్మున ఎక్కువ తీసుకుంటాం. ట్రాన్స్షిప్మెంట్ ఏంటంటే అలాంటివి ఉన్న వాటిని మేము అంత గమ్ముని అంటే ఆల్రెడీ కస్టమర్కి మనం ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాం, డైరెక్ట్ నియర్ బై ఏది ఉందో అక్కడికైతే తీసుకోండి అని. లేదు మనకి అక్కడ తెలిసిన వాళ్ళు ఉన్నారో మేము చూసుకుంటాం, మాకు ప్రాబ్లం లేదు అంటే ఆ ప్రకారం అయితే మనం వేస్తూ ఉండడం అయితే జరుగుతుంది. ఈ బ్యాగ్స్ ఉన్నాయి కదండి, ఇవి బేల్ బ్యాగ్స్ అండి. ఈ బట్టలకి పెద్ద సైజులో వస్తాయి. ఇది జింజువా grass ఏంటంటే మనం లూజ్గా ఉండాలి, కొద్ది లెంగ్త్ ఎక్కువ ఉండాలి. అందుకని ఇలాంటి పెద్ద బ్యాగ్స్లో అయితే ఇది ఆల్మోస్ట్ ఒక్కొక్కటి అరౌండ్ నియర్లీ 50 kg అయితే వరకు కూడా ఇది బ్యాగ్ వెయిట్ అయితే వస్తుందండి.
నెక్స్ట్ ఇది ఆర్డర్ అవుతుంది కర్నూలుకి. ఇతను ఆల్రెడీ ఇంతకుముందు తీసుకున్నారు, బాగుంది, సక్సెస్ అయ్యింది. కొద్ది సమ్మర్ కదా అని చెప్పేసి మనం డౌట్ చెప్పాం. కస్టమర్ కూడా ఏంటంటే సింగిల్ ఒక బ్యాగ్ చూస్తామని తీసుకున్నారు, బాగానే ఉంది, సెట్ అయింది. ఇంకో 2 బ్యాగ్స్ కావాలి నాకు, కొద్ది ఈ grass ఇబ్బంది అవుతుంది షీప్ అండ్ గోట్స్ ఫామ్కి, రైతులు వాడటం కోసం అయితే తీసుకోవడం జరుగుతుంది. ఇది మళ్ళీ 2 బ్యాగ్స్ కావాలంటే ఈ 2 బ్యాగ్స్ కూడా ఇప్పుడు కర్నూలుకి అయితే మనం ఇది ప్యాకింగ్ చేయడం జరుగుతుంది. ప్రజెంట్ ఇప్పుడు టైం వచ్చి ఆల్మోస్ట్ 12 అవుతుందండి. 2 o'clockకి రావులపాలెం నుంచి మాకు డైరెక్ట్ కర్నూలు బండి ఉంది. యాక్చువల్గా ఏం జరిగిందంటే ఇది ఇప్పుడు ప్యాకింగ్ అయితే అవుతుంది, తర్వాత వీడియో అప్లోడ్ చేసాం. కానీ ఈ ఆటో అతను కొద్ది ఏదో బయట వేరే కిరాయి ఉండి అతను రావటం లేట్ అయ్యి మేము వెళ్ళినప్పటికీ యాక్చువల్గా 2 గంటల బస్సు అనేది వెళ్ళిపోవడం జరిగింది. ఈవినింగ్ మళ్ళీ 7:30కి ఇంకొక వెహికల్ ఉందండి, ఏసీ బండి. దాంట్లోకి ఈ బ్యాగ్స్ అయితే సైడ్ పట్టవు, టాప్ అయితే ఏసీ బండికి క్యాబిన్ ఉండదు వేయడానికి, అది ఇబ్బంది అయింది. జాగ్రత్తగా రిక్వెస్ట్ చేస్తే ఇదైతే ఆ వేళ నైట్ 7:30 బండ్లు అయితే 2 బ్యాగ్స్ అయితే వెళ్ళిపోయినాయి. నెక్స్ట్ డే మార్నింగ్ 10 కల్లా కూడా కస్టమర్ అయితే రిసీవ్ చేసుకోవడం కూడా జరిగింది. ఎందుకు అంటే జింజువా విషయంలో ఎందుకు అంటే అసలే సమ్మర్ ఫుల్గా ఎక్కువగా ఎండలు ఎక్కువగా ఉన్నాయి. మనం పెట్టి ఈ grass ట్రాన్స్పోర్టేషన్లోనే మనకి 2-3 డేస్ డిలే అయిపోయింది అనుకోండి. ఈ జర్మినేషన్ అనేది ఈ గడ్డి అనేది బాగా సన్నగా ఉంటాయి అగరబత్తిలా. ఇప్పుడు అదే super Napier, smart red Napier అనుకోండి, అవి స్టిక్స్ కటింగ్ అయినాయి ఆల్మోస్ట్ 4 to 5 days అయినా, ఇంచుమించు మనకి రైనీ సీజన్ లాంటి టైంలో అయితే 6 to 7 days అయినా అంతకుముందు స్టిక్స్ మోటాలిటీ రాదండి. అదే మనకి జింజువా 6 to 7 days అంటే ఆల్మోస్ట్ ఇంకా బ్యాగ్ జోలికి మనం ముట్టుకోకర్లేదు, వెళ్ళక్కర్లేదు, ఇంకా దాన్ని పక్కన పడేసి ఉంచడమే. కనీసం కూలి ఖర్చులు అయినా మిగులుతాయి. మేము ఒకవేళ కస్టమర్కి పంపినప్పుడు ఎక్కడైనా ఒకళ్ళకి ఆ మిస్టేక్ అలాంటివి జరగకుండా ఉంటాయి. నేనేం గొప్ప అని చెప్పనండి, అలాంటివి జరిగిన సన్నివేశాలు ఉన్నాయి. అలాంటప్పుడు అటు రైతు ఇబ్బంది పడకుండా ఇటు మాకు అదే ట్రాన్స్పోర్టేషన్లో జరిగిన దానికి మేము రెస్పాన్సిబుల్ కాదు, అయినా కానీ జరిగింది మనం పంపించాం, మనం పంపించిన సరుకు అవతల రైతుకు ఉపకారం లేదు కాబట్టి దానికి కూడా మనం వేరే బ్యాగ్స్ అయితే పంపించడం జరుగుతుంది. అంటే అమౌంట్లో మనం ఒక 50 to 60% మనం పెట్టుకుని ఒక 40% ట్రాన్స్పోర్టేషన్ ఫార్మర్ పెట్టుకునే విధంగా ఆ విధంగా కొన్ని కొన్నిసార్లు అలాంటివి కూడా చేయవలసి వచ్చిన సన్నివేశాలు అయితే ఏర్పడి ఉన్నాయి. ఇది వచ్చేసి అప్పటికప్పుడు ఒక కస్టమర్ అయితే కాల్ చేశారండి అనంతపురం నుంచి. అనంతపురం వెహికల్ కూడా మాకు ఆల్మోస్ట్ 3కి రావులపాలెం నుంచి ఉంది డైరెక్ట్ వెహికల్. ఈ అనంతపురం అతను కూడా ఈయన ఒక హాఫ్ ఏకర్కి ప్లాన్ చేసుకుంటా ఉంటే అనంతపురం ఏరియా ఆల్రెడీ లాస్ట్ వీక్లో మేము వేసామండి. ఒక ఫార్మర్ నుంచి ఫీడ్బ్యాక్ ఏమొచ్చిందంటే కొద్ది మోటాలిటీ వచ్చింది, మాకు ఇక్కడ వాటర్ ఆల్టర్నేటివ్ డేస్ ఇచ్చుకోవడానికి కొద్ది వాటర్ సోర్సెస్ తక్కువ అని చెప్పడం జరిగింది. నేను మళ్ళీ ఈ ఫార్మర్ కూడా అదే విషయం చెప్తే మరి లేదండి మాకు వాటర్ ఫుల్గా ఉంది అనటంతో సరే ఒక శాంపిల్ బ్యాగ్ వేస్తాం, ఇప్పుడు మీరు పేమెంట్ చేస్తాను అంటే ఆల్మోస్ట్ ఫార్మర్ అప్పుడే జస్ట్ అది పేమెంట్ అయితే చేశారు. ఈ వీ బ్యాగ్స్తో పాటు దీన్ని కూడా ప్యాక్ చేసి అయితే బుకింగ్ చేయడం జరుగుతుంది. ఇది శాంపిల్ కోసం వేసామండి. ఇది అనంతపురంకి, ఈ రెండు వచ్చేసి కర్నూలు. ఓకే ఫ్రెండ్స్, అదేవిధంగా మన దగ్గర Super Napier, Smart Napier, Red Napier, Heeramani, ginjuva, Paragrass, Stylo Hemta, hedge లోసర్, అవిసా, కోఎఫ్ఎస్ 31, కోఎఫ్ఎస్ 29, ఈ సీడ్స్ అన్నీ కూడా మనం కనుపులు, విత్తనాలు కూడా మనమైతే సప్లై అయితే జరుగుతుంది. APSRTC and TSRTC cargo.